మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
Siddu Jonnalagadda తన కొత్త సినిమా 'తెలుసు కదా' ప్రమోషన్ల సందర్భంగా ఊమనైజర్ అంటూ ఓ జర్నలిస్ట్ చేసిన వ్యాఖ్యలపై ఘాటుగా స్పందించారు. చేతిలో మైకుంది కదా అని అగౌరవంగా మాట్లాడటం తప్పు అని మండిపడ్డారు. గతంలోనూ ఆ జర్నలిస్ట్ ఇలాగే ప్రవర్తించారని గుర్తుచేశారు. Siddu Jonnalagadda తెలుసు కదా అనే సినిమా ద్వారా అక్టోబర్ 17వ తేదీ ప్రేక్షకుల ముందుకు రావడానికి సిద్ధమవుతున్నారు. ప్రముఖ కాస్ట్యూమ్ డిజైనర్ నీరజ కోన దర్శకత్వంలో Siddu Jonnalagadda, Raashi Khanna, Srinidhi Shetty ప్రధాన పాత్రలలో నటిస్తున్న ఈ సినిమా romantic triangle లవ్ స్టోరీగా ప్రేక్షకుల ముందుకు రాబోతోందని తెలుస్తోంది. ఇక ఈ సినిమా విడుదల తేదీ దగ్గర పడుతున్న నేపథ్యంలో ప్రమోషన్లను కూడా భారీగా నిర్వహిస్తున్నారు. ఇటీవల ట్రైలర్ విడుదల చేయగా ట్రైలర్ కూడా మంచి అంచనాలను పెంచేసింది. ఇక ఈ ట్రైలర్ లాంచ్ కార్యక్రమంలో భాగంగా చిత్ర బృందం పాల్గొని సినిమాకు సంబంధించిన ఎన్నో విషయాలను అభిమానులతో పంచుకున్నారు. ఇందులో భాగంగానే ఒక లేడీ జర్నలిస్ట్ సిద్దు జొన్నలగడ్డను ప్రశ్నిస్తూ మీరు నిజజీవితంలో కూడా ఊమనైజరా అంటూ ప్రశ్న వేయడంతో Siddu Jonnalagadda ఇది సినిమాకు సంబంధించిన ఇంటర్వ్యూనా లేకపోతే పర్సనల్ ఇంటర్వ్యూనా అంటూ కొంతపాటి అసహనం వ్యక్తం చేశారు. అయితే తాజాగా మరోసారి ఈ విషయంపై Siddu Jonnalagadda మాట్లాడుతూ తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా Siddu Jonnalagadda మాట్లాడుతూ సదరు లేడీ జర్నలిస్ట్ ఊమనైజర్ అన్న పదం నాకు వినిపించిందని తెలిపారు. కానీ నేను ఆ విషయాన్ని లైట్ తీసుకున్నాను. అలా మాట్లాడటం తప్పు అనే విషయాన్ని వాళ్లు రియలైజ్ అవ్వాలని, చేతిలో మైకుంది కదా అని ఏది పడితే అది మాట్లాడటం అగౌరవించినట్లేనని ఈయన మండిపడ్డారు. ఆమె ఈ కార్యక్రమం ప్రారంభానికి 10 నిమిషాలు ముందే అక్కడికి వచ్చారు. ఈ ఇంటర్వ్యూ కోసం చాలా రిక్వెస్ట్ చేస్తేనే లోపలికి వచ్చారని, లోపలికి వచ్చిన తర్వాత మైక్ తీసుకుని ఇలా మాట్లాడారని Siddu Jonnalagadda తెలిపారు. చిన్నపిల్లలా ప్రవర్తిస్తోంది. ఈ మధ్యకాలంలో ఆమె మరి చిన్నపిల్లల ప్రవర్తిస్తూ ప్రశ్నలు అడుగుతున్నారట. సదరు జర్నలిస్టుపై ఈయన ఆగ్రహం వ్యక్తం చేస్తూ మండిపడ్డారు. అయితే ఇటీవల Kiran Abbavaram, Pradeep Ranganathan విషయంలో కూడా ఇలాగే వ్యవహరించిన సంగతి తెలిసిందే. Pradeep Ranganathan చూడటానికి హీరో మెటీరియల్ కాదు అంటూ అవమానకరంగా మాట్లాడారు. ఇదే విషయానికి గురించి కిరణ్ అబ్బవరాన్ని ప్రశ్నించడంతో ఆయన కూడా పక్క రాష్ట్రాల నుంచి వచ్చే హీరోల గురించి అలా మాట్లాడుతూ అవమానపరిచొద్దు, మనం మనం ఎన్నైనా మాట్లాడుకోవచ్చు కానీ ఇతర రాష్ట్రాల హీరోలను కించపరచొద్దు అంటూ తనదైన శైలిలోనే కౌంటర్ ఇచ్చారు. మీడియా వారు ప్రశ్నించడంలో తప్పులేదు కానీ మరి వ్యక్తిగతంగా వారిని కించపరుస్తూ మాట్లాడటం పూర్తిగా తప్పు అంటూ ఈ వివాదంపై పలువురు అభిమానులు, నెటిజన్లు కూడా హీరోలకు మద్దతుగా కామెంట్లు చేస్తున్నారు. మిత్రమండలిపై little hearts formula work out అయ్యేనా? Siddu Jonnalagadda స్పందన జర్నలిజంలో నైతికత, గౌరవం ఆవశ్యకతను నొక్కి చెబుతోంది. ఇంటర్వ్యూల పేరుతో వ్యక్తిగత విమర్శలు చేయడం తగదని, దీనిపై సదరు జర్నలిస్ట్ ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉందని ఈ సంఘటన తేటతెల్లం చేసింది.